చాలా రోజుల తర్వాత చిన్నప్పటి నుంచి తినే ఈ అనపకాయలు అయితే punelo మాకు దొరికాయి అనమాట. అందుకే నేను నిన్న తీసుకొచ్చి ఇవాళ అయితే ఉడకబెట్టాను అనమాట. వీటితో మనం మూడు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి పప్పులు తీసేసుకొని కూర పులుసులాగా చేసుకోవచ్చు, అలాగే పప్పు చేసుకోవచ్చు, ఇలాగా కాయలు కాయలు ఉడకబెట్టుకొని తినచ్చు అనమాట. అంటే చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఎప్పుడు తీసుకొచ్చేవాళ్ళన్నమాట. ఇప్పుడు పెళ్ళైన తర్వాత అయితే మా అత్త వాళ్ళ పొలంలో ఇంకా అమ్మ వాళ్ళ పొలంలో అయితే ఎక్కువ పండిస్తారు. ఎర్ర పొలంలో ఇవి ఎక్కువ పండుతాయి అన్నమాట. తువ్వలో ఎర్ర పొలంలో ఎక్కువ పండిస్తారు. ఇవి చిక్కుడుకాయలాగే ఉంటాయి, కానీ అనపకాయలు తినడం వల్ల చాలా విటమిన్స్ ఉంటుంది, చాలా హెల్త్కి మంచిది కూడా. కానీ దొరికితే మాత్రం ఖచ్చితంగా మీరు ఇలా తెచ్చుకొని ఉడకబెట్టుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇవాళ అయితే మేము ఇవి తినేస్తున్నాం అనమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా మొత్తం అన్నీ ఉడకబెట్టేసుకొని ఇక తీసేసుకొని గిన్నెలో వేసేసుకొని తినడమే. ఇంకా చూసారా, చాలా మంచిది అనమాట ఇలా తినడం వల్ల. మీలో ఎంతమందికి ఈ అనపకాయలు తిన్నారు, వీటి పేరేంటో తెలియని వాళ్ళు ఉంటే కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.